మావోయిస్టులకు సంబంధించినటువంటి ఒక కీలక సమాచారం, ఎన్కౌంటర్లకు సంబంధించినటువంటి అంశాన్ని మీ ముందు తీసుకొస్తున్నాం. ఛత్తీస్గఢ్లోని బీజాపూర్ జిల్లాలో భద్రతా దళాలు నక్సలైట్ల మధ్య భీకర ఎదురుకాల్పులు జరుగుతున్నాయి. మావోయిస్టు సెంట్రల్ కమిటీ సభ్యుడు కీలక కమాండర్ పాపారావు ఎక్కడ ఉన్నాడు అనేటువంటి పక్కా సమాచారంతో బీజాపూర్ డిఆర్ఓ, ఎస్టీఎఫ్ అట్లాగే కోబ్రా బలగాలు సంయుక్తంగా ఈ భారీ ఆపరేషన్లో పాల్గొన్నాయి. మరి దానికి సంబంధించినటువంటి పూర్తి సమాచారం ఈరోజు జరిగినట్టుగా చెప్పబడుతున్న ఎన్కౌంటర్ నుండి AK-47 తుపాకులు స్వాధీనం చేసుకున్నారు. అట్లాగే ఇద్దరు నక్సలైట్లు మృతి చెందిరనేటువంటిది మనకు సమాచారం అంతా ఉంది. ఎన్కౌంటర్ స్థలం నుండి ఇప్పటి వరకు 2 నివేదికలు వెలువడ్డాయి. మరణించిన ఇద్దరు నక్సలైట్లలో పాపారావు లేడు. అయినప్పటికీ పాపారావు సంఘటన స్థలంలో ఉన్నట్లు నివేదికలు ఉన్నాయి, ఆధారాలు లభిస్తున్నాయి. హత్యకు గురైనటువంటి నక్సలైట్లలో ఒక డివిసిఎం మరియు ఒక ఏసీఎం ఉన్నట్లు సమాచారం. దానికి సంబంధించినటువంటి పూర్తి సమాచారం మేము తీసుకొచ్చే ప్రయత్నం janamtv చేస్తుంది. బీజాపూర్ ఎన్కౌంటర్లో నక్సలైట్ ఎన్కౌంటర్ సంబంధించినటువంటి పూర్తి సమాచారం, ఎంతమంది ఉన్నారు, ఎంతమంది ఎన్కౌంటర్ చనిపోయారు, ఎక్కడ స్టార్ట్ అయింది, ఆ చనిపోయిన వారి వివరాలు ఏంటి అనేటువంటివి మొత్తం మీ ముందు తీసుకొచ్చే ప్రయత్నం janamtv చేస్తుంది. బీజాపూర్ ఎన్కౌంటర్లో Naxalite national park area committee అధిపతి Dilip Bedja మృతి చెందిండు. పాపారావు ఎస్కేప్ అయినట్టు సమాచారం అందుతుంది. దిలీప్ బెడ్జా ఎవరు మరి? ఈయన నేషనల్ పార్క్ ఏరియా కమిటీకి ఆయన అధిపతిగా కొనసాగుతున్నాడు. దిలీప్ బెడ్జాతో పాటు మరో నక్సలైట్ మృతదేహాన్ని స్వాధీనం చేసుకున్నారు. కేవలం 2 మృతదేహాలే. ప్రముఖ నక్సలైట్ వ్యక్తి పాపారావు కూడా సంఘటన స్థలంలో ఉన్నట్టు ఆధారాలు లభించినాయి. 2 డాక్యుమెంటు లభించినాయి. DRG, STF మరియు కోబ్రా 210, 206 మరియు 202 సిబ్బందితో మొత్తం ప్రాంతం చుట్టుముట్టబడింది. ఆపరేషన్ కొనసాగుతున్న కొద్ది నక్సలైట్ల సంఖ్య పెరిగే అవకాశం ఉంది. DRG, కోబ్రా, STF సిబ్బంది అడవుల్లో చాలా మోహరించబడ్డారు. బీజాపూర్ ఎన్కౌంటర్లో Naxalite national park area committee అధిపతి బెడ్జా మృతి చెందిండు. అతడు మావోయిస్టుకు సంబంధించినటువంటి నాయకుడిగా కొనసాగుతున్నాడు. బీజాపూర్ ఎన్కౌంటర్ సంబంధించినటువంటి తాజా తెలుగు అనువాదం మీ ముందుకు తీసుకొస్తున్నాం. Janam TV Bijapur encounter updates. నక్సలైట్ల national park area committee chief Dilip Bedja మృతి చెందినట్లు వర్గాలు తెలుపుతా ఉన్నాయి. బీజాపూర్ ఎన్కౌంటర్లో నక్సలైట్ల కీలక నేత దిలీప్ బెడ్జా హతమైనట్లు సమాచారం అందుతుంది. పోలీసులు ధృవీకరించాల్సినటువంటి అవసరం ఉంది. దిలీప్ బెడ్జాతో పాటు మరొక నక్సలైట్ కూడా మృతి చెందిండు. ఆ నక్సలైట్ ఎవరు అనేటువంటిది ఇంకా తెలియరాలేదు. ఘటనా స్థలంలో ఇద్దరు మృతదేహాలను స్వాధీనం చేసుకున్నారు. ఘటనా స్థలంలో అగ్రనేత పాపారావు ఉన్నట్లు, అక్కడ నుండి తప్పించుకున్నట్లు మనకు అక్కడ లభించినటువంటి 2 డాక్యుమెంట్ల ఆధారాలతో మనకు సమాచారం అంతా ఉంది. ఇక్కడ DRG, COBRA అట్లాగే STF ఈ అన్ని బలగాలు కూడా అక్కడ చుట్టుముట్టినాయట. ఒక కీలక నేత పాపారావు, కేంద్ర కమిటీ సభ్యుడు పాపారావు అక్కడ ఉన్నట్టు సమాచారం అందుకున్నటువంటి ఈ మూడు రంగాల పోలీసులు అక్కడ పూర్తి స్థాయిలో టార్గెట్ చేసి ఈ ఎన్కౌంటర్ను స్టార్ట్ చేసినట్టు కనబడతా ఉంది. మృతుల సంఖ్య పెరిగే అవకాశం ఉంది. మొత్తం మీద ఇంకా అక్కడ ఆపరేషన్ కొనసాగుతుందట. మరింత మంది నక్సలైట్లు హతమయ్యే అవకాశం కూడా ఉందట. ఇంకా గాలింపు చర్యలు చేపడుతుర్రు. ఇంకా పూర్తి సమాచారం మీ ముందుకు రాగానే ఇంకా janamtv ఎప్పటికప్పుడు దీనికి సంబంధించినటువంటి తాజా సమాచారాన్ని అందిస్తూనే ఉంటుంది.